హాయ్ ఫ్రెండ్స్, ఈ గులాబ్ జామ్ చూసారా, పర్ఫెక్ట్ రౌండ్ షేప్లో అన్నీ ఈక్వల్గా ఎలా వచ్చాయో. నేనే చేశాను అనుకుందని అంత సీన్ లేదులేండి. మొన్న మా హస్బెండ్ స్మార్ట్ బజార్కి వెళ్ళినప్పుడు తినడానికి అని చెప్పి కొన్ని స్నాక్ ఐటమ్స్ తెచ్చుకున్నారు టైం పాస్ కోసం అని చెప్పేసి. ఇంకా అందులో ఈ గులాబ్ జామ్ కూడా ఉంది. మనం 100 రూపాయలు ఇమ్మంటే 10 క్వశ్చన్లు అడుగుతారు, కానీ నేను ఎన్నైనా ఖర్చు పెట్టచ్చు. ఈ డీమార్ట్లో, స్మార్ట్ బజార్లో ఏదైనా ప్రాఫిట్ గల ఐటమ్ ఏదైనా ఉందంటే ఇప్పే ఒకటి, ఏదైనా 10 అయినా 20 రూపీస్ అయినా ఆఫర్ ఉంటుంది మనకి. అందులో కాంబో ప్యాక్ కింద 8 in 1 pack వచ్చిందనమాట, అదే చెప్తున్నాను. ఇంక గులాబ్ జామ్ ప్యాకెట్ చూడడానికి ఇంట్రెస్టింగ్ ఉందని చెప్పి ఓపెన్ చేస్తున్నాను. సేపు తిట్టుకుంటూ ఉన్నాను, ఎందుకు ప్యాకెట్లు కొంతేస్తే ఈజీగా నేను చేసేస్తాను కదా అలాగ ఎలా అని చెప్పి. మా హస్బెండ్ మళ్ళీ సోప్ వేయాలి కదా, ఎందుకు నీకు శ్రమ అని చెప్పి తీసుకొచ్చానని చెప్పి సోప్ వేస్తున్నారు. మొత్తానికి ఓపెన్ చేసి మనకు కావాల్సింది ఏంటి, ఎన్ని ఉన్నాయో కౌంట్ చేసేయాలి ఫస్ట్. అందుకే కౌంట్ చేసేస్తున్నాను ఎన్ని ఉన్నాయని. దగ్గర దగ్గర 15 అలాగ ఉన్నాయి. 150 రూపీస్ పడింది. ఈచ్ పీస్ వచ్చేసి 10 రూపీస్. టేస్ట్ చేయాలి కదా, మన అసలే స్వీట్ లవర్స్, అందుకే టేస్ట్ కూడా చేసాను, చాలా బాగుంది. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మిగతా సబ్ యూట్యూబ్ ఛానల్ ఫాలో అవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.